అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనము. దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. హల్లెలూయా. మన దేవుడు కృపా సమృద్ధి గలవాడు. ఆయన యొద్ద కృప అపరిమితముగా దొరుకుతుంది. ఈ కృపని దేవుడు ఎవరికి ఇస్తాడు అంటే దీనులకి కృపనిచ్చును, ఎక్కువ కృపనిచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడిచ్చినటువంటి ఈ కృపను వ్యర్థం చేసుకోకుండా దేవుని కొరకు ఉత్తమమైన ప్రతి కార్యమును జరిగించటానికి దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయునుగాక. ఆమేన్.